Hi guys, welcome to Dimple Muchattlu. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా ఎండుమిర్చి పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసే వాళ్ళు ప్లీజ్ ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కన్ఫామ్గా చెప్పేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది this is my second channel అండి. ఫస్ట్ ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అవ్వక నేను ఆపేశాను. సో ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe to my channel. అయితే ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి ఒక 12 to 15 తీసుకున్నానండి. అవి కొంచెం వేపేసుకోవాలన్నమాట. బ్లాక్ షేడ్ వచ్చే వరకు చేసుకోవద్దు, ఎందుకంటే బ్లాక్ షేడ్లో వచ్చేస్తే ఎండుమిర్చి అనేది చేదు వచ్చేస్తుంది. సో లైట్గా ఫ్రై చేసేసుకోవాలి మనం. అందుకే మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. తర్వాత నేను ఒక చిన్న స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఆయిల్ కూడా కొంచెం వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి పుదీనా పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చితో కూడా బాగుంటుంది, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చేసుకుంటే ఒక 1 వీక్ 2 వీక్స్ వరకు స్టోరేజ్ ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ట్రావెలింగ్కి వాటికి చాలా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ ఇవన్నీ వేపేసుకున్నాను చూడండి, కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఎక్కువ టైం కూడా పట్టదు, వెంటనే అయిపోద్ది. సో ఈజీగా చేసుకోవాలనుకుంటే ఎప్పుడైనా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కూడా ఖచ్చితంగా చెప్పండి. ఇక్కడ వేగిపోయాయి, అవి సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇంకొక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు వాష్ చేసి పెట్టేసుకున్నాను నేను పుదీనాని. క్లీన్గా వాష్ చేసుకోవాలండి. ఒకటికి 3 టైమ్స్ వాష్ చేసుకున్నాను. మట్టి అనేది ఉంటుంది కదా, సో క్లీన్గా పెట్టుకోవాలి. సో ఇది వేసేసుకున్నాను ఆయిల్లో. ఈ పుదీనా అనేది బాగా మగ్గాలండి. ఇది కలరు చేంజ్ అయినా పచ్చిగానే ఉంటుంది. సో దగ్గరుండి మరి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ దీనిలో టమాటా ముక్కలు యాడ్ చేసుకున్నానండి. టమాటా వచ్చేసి మీడియం సైజు ఒక 3 తీసుకున్నాను. అలాగే చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఉడకాలండి. చాలా అంటే చాలా మెత్తగా అవ్వాలి. సో కొంచెం టైం పట్టిద్ది, అంటే ఒక 3 మినిట్స్ అయినా పట్టాలి. టమాటా ఒకటి, పుదీనా ఒకటి బాగా మగ్గిపోతే ఇంకా మనం తాలింపు మిక్సీ పట్టేసుకొని తాలింపు పట్టుకుంటే సరిపోద్ది. 5 మినిట్స్ కూడా పట్టదండి, అంత టైం కూడా పట్టదు. ఎగ్జాక్ట్గా 5 మినిట్స్లో అయిపోద్ది ఈ పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనం ట్రావెలింగ్కి ఏదన్నా టెంపుల్స్కి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు బయట ఫుడ్ ఇష్టం లేని వాళ్ళు ఇలా ఈ పచ్చడి చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని బయట మనం ఫుడ్ నచ్చినప్పుడు వైట్ రైస్లో ఇది వేసుకొని తినొచ్చు. హ్యాపీగా కడుపు నిండా తినొచ్చు. కొంచెం పచ్చడితోనే ఇంకా రైస్ అంతా ఫినిష్ చేయొచ్చు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు గోంగూర అలా కాకుండా ఇలా పుదీనా ఎండుమిర్చితో ఒకసారి ట్రై చేయండి.
చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిలో వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక 10 వేసుకున్నాను. ఫ్లేవర్ బాగుంటుందండి అది యాడ్ చేస్తే, సో అందుకని యాడ్ చేసుకున్నాను. చిన్న వెల్లుల్లిపాయ నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయవచ్చు, దాని బదులు ఉల్లిపాయ అయినా వేసుకోవచ్చు. కానీ ఆనియన్ వేస్తే ఏంటంటే ఎక్కువ డేస్ ఉండదు అనమాట, నిల్వ ఉండదు. సో అందుకే నేను వెల్లుల్లిపాయ వేసుకున్నాను. తాలింపులో కూడా వేసుకోవచ్చు వెల్లుల్లిపాయ. ఇదంతా బాగా మగ్గిపోతుంది చూడండి. టమాటా మాత్రం ఈజీగా మెల్ట్ అయిపోద్దండి, అంటే ఎక్కువ టైం పట్టదు తెలుసు కదా. టమాటా ఓన్లీ 1 or 2 మినిట్స్లో బాగా మగ్గిపోయిద్ది. సో ఇంకా పుదీనాకే టైం పట్టిద్ది అనమాట. ఇంకా ఇదంతా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇంకా ఇదంతా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉంది, అది మొత్తం సపరేట్ అయిపోయి ఇంకా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనం ఇంకా అది ఆఫ్ చేసేయటమే, గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా నేను చూసారు కదా, నేను ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎండుమిర్చి, దీనిలో సాల్ట్ 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మళ్ళీ దీనిలోనే మనం అది కన్నా యాడ్ చేసామనుకోండి అసలు బరక బరకగా ఉంటుంది. సో అందుకని యాడ్ చేయకూడదు. ఫస్ట్ మనం ఎండుమిర్చి మిక్సీ పట్టేసుకోవాలి. ఎండుమిర్చి అలాగే సాల్ట్ యాడ్ చేసుకున్నాను చూడండి, ఇలా ఉండాలి పౌడర్ పౌడర్గా. సో ఇలా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. దీనిలో ఇప్పుడు నేను మనం ఇప్పుడు టమాటా అలాగే పుదీనా, వెల్లుల్లి రెమ్మలు, చింతపండు యాడ్ చేసుకున్నాను కదా, అవంతా దీనిలో వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి on off on off mixie on off on off అలా పెట్టుకుంటే చాలండి. ఇది చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. మనం రోట్లో నంచుకుంటే ఆ ఫ్లేవర్ వేరు, ఆ టేస్ట్ వేరు. నాకేమో అవైలబుల్గా లేదండి రోటి. రోటి పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. ఈసారి నేను కొనుక్కుంటాను. నెక్స్ట్ టైం చేసినప్పుడు నేను కన్ఫామ్గా రోట్లో నూరి మీకు వీడియో చేసి పెడతాను. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది ఒక 1 వీక్ అలా ఉండటానికి చేసుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాను. ఒక 3 స్పూన్స్ యాడ్ చేశాను. అలాగే పచ్చిశనగపప్పు యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో జీలకర్ర యాడ్ చేసుకుంటాను. తాలింపు ఎప్పుడైనా సరే లైట్గానే ఉండాలండి, ఎందుకంటే హైలో పెట్టి మనం చేసుకుంటే మాడిపోయి అసలు ఇంకా ఫ్లేవర్ అనేది పోయిద్ది. సో లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అండ్ దీనిలో జీలకర్ర, ఆవాలు అండ్ కొంచెం లిటిల్ బిట్ మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవంతా బాగా కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నేను గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, మీద చిమ్మి పడుతుంది. సో ఇప్పుడు ఈ పేస్ట్లో మనం ఈ తాలింపు వేసేసుకోవటమే. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఫ్యామిలీకి మొత్తానికి కన్ఫామ్ నచ్చిద్ది. ఒకసారి చేసి పెట్టండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.
చూడండి, అంతా మిక్స్ చేసాక ఎలా ఉందో, తాలింపు వేసాక చాలా అంటే చాలా బాగుందండి. నోట్లో నీళ్ళు ఊరుతాయి అన్నమాట ఈ పచ్చడి చూస్తుంటే. ఎవరికైనా సరే ఒకసారి వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, మీకు కన్ఫామ్ నచ్చింది. Thank you for watching. Please do subscribe. Bye bye.